వేరే చూడుకమ్మా, అదే సైడ్కి ఇటు తిరుగుతున్నావు.
ఈ రెండు దాల్లే, ఈ రెండు దాల్లే.
సార్ సుధాకర్ సార్, రండి సార్. మేడం మీరు దగ్గర కొంచెం క్లోజ్ ఉండండి సార్. సార్ రండి సార్. సుధాకర్.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొత్తూరు ఇందుకూరుపేట నందు మేము పిల్లలకి ముందస్తుగా ప్రథమ చికిత్స గురించి అవగాహన కల్పించడం కోసం వరల్డ్ ఫస్ట్ ఎయిడ్ డే సందర్భంగా అవగాహన ర్యాలీని ఈరోజు మేము నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 2వ శనివారం రోజున ఈ వరల్డ్ ఫస్ట్ ఎయిడ్ డేని నిర్వహించుకుంటున్నాం. దీంట్లో ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయొచ్చు, అలాగే విద్యార్థులందరికీ కూడా ప్రమాదంలో ఉన్నప్పుడు అత్యవసర పరిస్థితుల్లో నుంచి మనం ప్రాణాలను ఏ విధంగా కాపాడుకోవచ్చు, డాక్టర్ అందుబాటులో లేనప్పుడు లేదా డాక్టర్ వద్దకు పేషెంట్ని తీసుకెళ్లే లోపు అతని యొక్క ప్రాణాలని మనం ఎలా కాపాడవచ్చు అనే దాని మీద విద్యార్థులకి అలాగే గ్రామస్తులకి అవగాహన కలిగించడం కోసం ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఇది మాకు ఎన్సిసి నెల్లూరు సిఓ గారి ఆదేశాల ప్రకారము దీన్ని మేము ఈరోజు నిర్వహించుకుంటున్నాం.
మీరిద్దరూ పక్కన స్ట్రైట్ ఉండాలి.